అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to your thoughts. ఈరోజు కథ మది మెచ్చిన చెలి పార్ట్ సిక్స్టీన్. వెళ్తున్న అంజుని కనుమరుగేంత వరకు చూసి వెళ్ళిపోయాడు హర్ష. అప్పుడే వస్తున్న అంజుని దూరం నుండి చూసిన మాతాజీ కనుబొమ్మలు ముడిపడ్డాయి. అంజు తన రూమ్కి వచ్చి చూసిన ఆమెకి ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. ఆ రూమ్ మొత్తం లవ్ బెలూన్స్తో నిండిపోయి king size bed love symbol బెడ్షీట్తో royal bedroom లాగా మార్చేశాడు. దాన్ని చూసిన అంజలికి కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంటే అంజలి అన్న పిలుపుకి వేరే లోకంలోకి వెళ్లకుండా ఆగి వెనక్కి తిరిగి చూసి మాతాజీ అనింది కంగారుగా. అసలేం చేస్తున్నావు? ఇదంతా ఏంటి? అతనెవరు? సన్యాసంలో ఉన్నప్పుడు సామాన్య మానవుల్లో తిరగకూడదు అని తెలుసు కదా? అందులో అబ్బాయిలని తాకకూడదు, కనీసం చూడకూడదు. అలాంటిది నువ్వు చాలా రోజుల నుండి ఆ అబ్బాయితో తిరుగుతున్నావు. చూస్తున్నాను నీ సమస్యని నా వరకు తీసుకొస్తావా లేదా అని. కానీ రహస్యంగా ఉంచుతున్నావు. నీ మనసులో ఏం లేకపోతే అలా ఎందుకు దాస్తున్నావు? నాతో చెప్పాలి కదా అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉంది. అందుకే సిద్ధాంతి గారు చెప్పారు నీకు సన్యాసి యోగం లేదు, సంసారిగా మారిపోతావని. అందుకే నువ్వు అటువైపుగా వెళ్తేనే బాగుంటుంది. అదేంటి మాతాజీ అంత మాట అన్నారు? కరెక్టే అన్నాను కదమ్మా. నువ్వు నాతో చెప్పకుండా దాచి అతనితో తిరుగుతున్నావు. సన్యాసుల పరువు తీయకూడదు అంజలి. ఇప్పుడు నువ్వు ఒక్కదానివై అలా తిరిగితే మా సన్యాసులందరికీ చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికైనా మీ మించిపోయింది లేదు. ఈ సన్యాసి వేషం తీసేసి తక్షణమే నువ్వు మామూలు మనిషిగా మారిపో. ఇలా చేస్తే ఆ భగవంతుణ్ణి అవమానించినట్లు అవుతుందే కానీ పూజ చేసినట్లు అస్సలవ్వదు. ఇక్కడి నుండి వెళ్ళిపో అంజు అంటూ గట్టిగా చెప్పింది మాతాజీ. మాతాజీ క్షమించండి, ఇంకోసారి ఎలాంటి తప్పు చేయను. నన్ను ఇక్కడి నుండి పంపించకండి, మీకు దండం పెడతాను అంటూ వేడుకుంటుంటే అంజలి చెబుతుంటే అర్థం కావట్లేదా? ఆడపిల్లని ఇంత రాత్రి ఎక్కడికి వెళ్ళమంటారు? రేపు వెళ్ళిపోతాను అని కన్నీళ్లతో చెప్పింది. సరే, ఈ ఒక్క రోజుకి ఇక్కడ ఉండడానికి ఒప్పుకుంటున్నాను. సూర్యోదయం కల్లా నా కంటికి కనిపించకూడదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది మాతాజీ. వెళ్తున్న మాతాజీని కళ్ళ నీళ్లతో చూస్తూ ఉండిపోయింది Anju. Before some time Harsha Mataji దగ్గరికి వచ్చి, అంజలిని నా మనిషి, తను సన్యాసంలో ఉండడానికి వీల్లేదు. అసలు ఏం జీవితం చూసిందని మీరు సన్యాసం తీసుకోవడానికి అలా ఎలా ఒప్పుకున్నారు? మీరేం చేస్తారో నాకు తెలీదు. అంజలి సన్యాసం తీసేయాలి, లేకపోతే సన్యాసి అని కూడా చూడకుండా నాతో పాటు తీసుకెళ్ళిపోతాను.
తర్వాత మీ ఇష్టం. తను ఒక్కదానికే కాకుండా చెడ్డ పేరు మీ అందరికీ వస్తుంది అని చెప్పాడు. ఇక అందుకే మాతాజీ అంజలితో అలా కఠినంగా మాట్లాడాల్సి వచ్చింది. ఆమె కోసం తన రూమ్ని డెకరేట్ చేయించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అతను వెళ్ళిన తర్వాత మాతాజీకి కూడా అదే అనిపించింది. అందరికంటే చిన్న వయసుంది అంజలికి మాత్రమే. అంత చిన్న వయసులో సన్యాసం ఎవరూ తీసుకోరు. బట్ అంజలి తీసుకుంది. తన లైఫ్ చాలా ఉంది. తన జీవితాన్ని అనుభవించందే ఇలా దేవుడి సేవలో ఉండడం సబబు కాదనిపించింది. అందుకే అన్నీ ఆలోచించుకొని అంజలితో అలా మాట్లాడింది మాతాజీ. ఇక్కడ అంజు రూమ్కి వెళ్ళి బెలూన్స్ అన్నీ పగలగొట్టి బెడ్షీట్ కూడా చెరిపేసి రూమ్లో అరేంజ్ చేసిన పూలని చెల్లా చెదురుగా పడేసి అక్కడే కింద కూలబడిపోయి మోకాళ్ళలో తలదూర్చి ఏడుస్తూ ఉంది. అంజు మాతాజీ అన్న మాటలు, హర్ష చేసిన పనులు ఒక్కోటి గుర్తొస్తుంటే పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది. అసలు జీవితం మీద ఎలాంటి ఆశ లేకుండా పోతోంది. ఇటు చూస్తే ఇలా, అటు చూస్తే అలా ఉంది. వాడేమో ఉంచుకుంటాను అంటాడు, కొన్ని రోజులే అంటాడు. ఇటు చూస్తే సన్యాసం తీసేయమంటున్నారు. ఇక నేను ఎక్కడికి వెళ్ళాలి? నా బ్రతుకేంటి ఇలా అయింది అని ఏడుస్తూ ఏదో నిర్ణయం తీసుకున్న దానిలా కళ్ళు తుడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది అంజు. ఇక ఆ రాత్రి ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు. ఇంత అవమానం పడిన తర్వాత బ్రతికి ఏం లాభం అనిపిస్తుంటే కన్నీళ్ళు ఆమెకు తోడుగా ఉండిపోయాయి. ఇక్కడ ఇంటికి వెళ్ళిన హర్ష ఆ డే మొత్తం అంజుతో గడిపిన జ్ఞాపకాలు అతని మనసుని హాయిగా మార్చుతుంటే పెండింగ్ ఉన్న వర్క్ చేయడంలో పడ్డాడు. అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే తల తిప్పి మొబైల్ని చూసి అన్నోన్ నెంబర్ కాల్ లిఫ్ట్ చేసి ఎవరు అన్నాడు. నేను ఆశ్రమంలో మాతాజీని మాట్లాడుతున్నాను, చెప్పండి. మీరు చెప్పినట్లుగానే అంజలితో మాట్లాడాను. వెరీ గుడ్, రేపటికల్లా సన్యాసం తీసేసి వెళ్ళిపోమ్మని చెప్పాను. ఓకే అంటూ కాల్ కట్ చేస్తుండగా మీకు ఒక మాట చెప్పాలి. చెప్పండి. పాపం ఆ అమ్మాయికి ఎవరూ లేనట్లుగా ఉన్నారు. ఆమెకు ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా చూసుకోండి. మీ మీద నమ్మకంతో ఆ అమ్మాయిని మీకు వదిలిపెడుతున్నాను. మీరు నాకు చెబుతారా ఎలా చూసుకోవాలో నాకు తెలీదా? You don't worry, తన గురించి అంతలా ఆలోచించినందుకు thank you అన్నాడు. పర్వాలేదు అంటూ కాల్ కట్ చేసింది. తను వేసిన ప్లాన్ వర్కౌట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు హర్ష. ఎప్పుడు వర్క్తో కుస్తీ పడే అతను మొదటిసారి ఇలాంటి ఫీలింగ్ ఫేస్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తోంది. అది హ్యాపీనో కాదో కూడా తెలియట్లేదు అతనికి. ఒకలాంటి ఫీలింగ్ కానీ నచ్చింది. ఏంటి మామ్, అన్నయ్య ఏంటి చాలా హ్యాపీగా ఉంటున్నాడు ఈ మధ్యలో? సార్ గారి మూడ్ చాలా బాగున్నట్లుంది.
నాకు అలాగే అనిపిస్తుంది. ఏమై ఉంటుంది? ఏదో లేవే, వాడు ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటున్నాడు. నువ్వు ఆరా తీసి వాడి మూడు చెడగొట్టకు. అమ్మా తల్లి, నీ కొడుకుని నేనేమనట్లేదు, కానీ నువ్వేం ఫీల్ అవ్వకు అనింది. మరి వాడెప్పుడు ఆఫీస్ అంటూ పాపం ఆఫీస్లోనే ఉంటాడు. వర్క్ వాడి జీవితం. ఒక అమ్మాయి లేదు, ఒక ఎంజాయ్మెంట్ లేదు. వాడి ఏజ్ పిల్లలకి ఆల్రెడీ పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. వీడు మాత్రం పెళ్లి చేసుకోమంటే ఇంతెత్తున లేస్తున్నాడు. ఏంటో వాడు పెళ్లి చేసుకుని కోడల్ని ఎప్పుడు తీసుకొస్తాడో, నా కోరిక ఎప్పుడు నెరవేరుతుందో. సన్యాసిని గాని పెళ్లి చేసుకుంటాడా అని నాకు డౌట్ వస్తుంది. సన్యాసులు పెళ్లి చేసుకోరు కదే? చేసుకోరు, కానీ మన వాడి కన్ను పడింది కదా, సన్యాసం తీసేసి మరీ పెళ్లి చేసుకుంటాడేమో. ఒకవేళ ఆమెను కావాలి అనుకుంటే మాత్రం మనవాడు వదిలిపెట్టే రకమైతే కాదు. అంతే, వాడి గురించి మనకు తెలీదా? ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కించుకుంటాడు. ఏంటి హైందవి, ఏదో సీరియస్ డిస్కస్ చేస్తున్నారు అనగానే, అబ్బే అదేం లేదండి. లేదు లేదు, ఏదో సన్యాసి అని మాట్లాడుకుంటున్నారు ఏంటి? ఆ సన్యాసికి వీడికి ఏం సంబంధం? ఆ పిల్లతో బాగా తిరుగుతున్నాడు. ఏమోనండి, నాకేం తెలుసు. వాడేదైనా మనకు చెబుతాడా ఏంటి? అంతేలే అంతేలే, కొంపదీసి సన్యాసిని గాని ఇంటికి కోడలిగా తెస్తాడా? అదే జరిగితే నా పరువు గంగలో కలిసిపోతుంది. దీనికి మాత్రం నేను చస్తే ఒప్పుకోను. ఎవరైనా సన్యాసులు పెళ్లి చేసుకుంటారా డాడ్? అది కూడా కరెక్టే అనుకో. సర్లే, నాకు ఆకలి దంచేస్తుంది, వడ్డించు అంటూ డైనింగ్ చైర్లో కూర్చున్నాడు. సరే కానీ హర్ష రాలేదా? వచ్చాడండి, రూమ్లో వర్క్ చేసుకుంటున్నాడు. ఓకే, వాణ్ణి కూడా రమ్మను, అందరం కలిసి తినేద్దాం. సరేనండి అంటూ హర్ష రూమ్కి వెళ్ళింది హైందవి. హర్ష అంటూ రూమ్ డోర్ నాక్ చేసింది. చెప్పు మామ్. డిన్నర్ చేద్దు రానన్నా. నేను తినేశాను మామ్, మీరు తినేయండి. అవునా, సరే అంటూ, అయినా నీకు బయట ఫుడ్ అంటే ఇష్టం ఉండదు కదా, తను ఏదో అడుగుతుంటే నా మీద స్పై చేస్తున్నావు మామ్. అయ్యో అది కాదు నాన్న, ప్లీజ్ మామ్, నాకు చాలా వర్క్ ఉంది అంటూ మాట దాటేశాడు. ఇక అక్కడి నుండి వెళ్ళిపోయింది హైందవి. ఏమైంది ఇందు? వాడు ఆల్రెడీ తినేశాడంట. వాట్? ఎక్కడ? బయట. వాడు ఎప్పుడైనా అన్హైజెనిక్ ఫుడ్ తీసుకోడు కదా. అవును, కానీ మరి ఎందుకు తిన్నాడు? నాకు తెలీదు. ఈ మధ్యలో వాడి ప్రవర్తనలో చేంజ్ వచ్చింది. ఆఫీస్కి కూడా రెగ్యులర్గా రావట్లేదు. వర్క్ మీద ఇంట్రెస్ట్ తగ్గింది. చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు అని ఆలోచనలో పడ్డాడు హరిశ్చంద్ర. అసలు ఏం జరిగి ఉంటుందండి? ఏమో, నాకు అదే అర్థం కావట్లేదు.
మీరేం టెన్షన్ పడకండి, ముందు తినండి అంటూ అతనికి వడ్డించింది. ఇక ముగ్గురు కలిసి ఫుడ్ తినడంలో పడ్డారు. హరిశ్చంద్ర మాత్రం ఆలోచనలో పడ్డాడు. ఎందుకో నాకు ఆ సన్యాసి మీదే డౌట్ ఉంది. ఆమె కనిపించినప్పటి నుండి వాడి బిహేవియర్ చేంజ్ అయింది అని మనసులో ఒకటే పనిగా ఆలోచిస్తున్నాడు. ఇందు, మినిస్టర్ కాల్ చేశాడు. ఆయన కూతుర్ని హర్షకి ఇవ్వాలనుకుంటున్నాడు. అదేంటండి, పెళ్ళంటేనే ఇంతెత్తున లేస్తున్నాడు, ఇప్పుడు తనతో ఇలా మాట్లాడతారు? ఎప్పటికీ పెళ్లి చేసుకోకుండానే ఉంటాడా? వాడితో మాట్లాడి నేను ఒప్పిస్తాను, ఏమంటాడో మీ ఇష్టం అనింది ఇందు. ఇక మాట్లాడుకుంటూ డిన్నర్ పూర్తి చేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ అంజలి సన్యాసం తీసేసి నార్మల్గా మారుతుందన్న సంతోషంలో ఆశ్రమానికి బయలుదేరాడు హర్ష. లేదని తెలిస్తే ఇప్పుడు బాబు పరిస్థితి ఏంటో, నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.